తిరుపతి రూరల్ సెట్టుపల్లి పంచాయతీ వార్డు మెంబర్ రామ్మూర్తి రెండవ వర్దంతి సందర్భంగా మిత్ర బృందం ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆలుపిరి బాలాజీ లింక్ బస్టాండ్ వద్ద పేదలకు అన్నదానం చేశారు తిరుపతి సెట్టిపల్లి పంచాయతీ వార్డు మెంబర్ గా పనిచేసి ప్రజలకు విశేష సేవలు అందించిన రామ్మూర్తి రెండవ వర్ధంతి సందర్భంగా బుధవారం అతడి మిత్ర బృందం ఆర్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అలపిరి బాలాజీ లింక్ బస్టాండ్ వద్ద రెండు వందల మంది పేదలకు అన్నదానం చేశారు ఈ సందర్భంగా ఆర్ఆర్ యాదవ్ మాట్లాడుతూ తమ మిత్రుడు రామ్మూర్తి సెట్టిపల్లి పంచాయతీలో వార్డు మెంబర్ గా పనిచేస్తూ అనేక సేవా కార్యక్రమంలో చేశారని గుర్తు చేశారు నేటికి ఆయన జ్ఞాపకాలు మమ్మల్ని వెంటాడుతున్నాయని అన్నారు సమాజంలో ప్రతి ఒక్కరూ వారి స్నేహితులు కానీ బంధువులు కానీ మృతి చెందితే వారి జ్ఞాపకార్థం పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తే మృతి చెందిన వారి ఆత్మకు శాంతి చేకూరుతుందని పేర్కొన్నారు ప్రతి ఒక్కరూ సేవా దృక్పథంతో సమాజానికి తమ వంతుగా సేవా కార్యక్రమాలు చేపట్టాలని కోరారు కార్యక్రమంలో రామ్మూర్తి మిత్ర బృందం తిరుపతి ప్రెస్ క్లబ్ జాయింట్ సెక్రటరీ విజయతో చిట్టిబాబు విజయ్ తదితరులు పాల్గొన్నారు చనిపోయి ఇది రెండవ సంవత్సరం అవుతుంది ఈయన అనేక సేవా కార్యక్రమాలు కూడా సిట్టిపల్లి పంచాయతీలో వార్డ్ మెంబర్గా ఉంది వైఎస్ఆర్సిపి ఉన్నప్పుడు ఎంతోమందికి ఎన్నో సేవలు చేసిన వ్యక్తి ఆయన జ్ఞాపకాలు కూడా ఇంకా మా వెంట వెంటాడుతూనే ఉంది ఆయన లేని లోటు మాకు ఏదో ఒక రూపంలో తెలుస్తూనే ఉంది ఈరోజు చనిపోయి ఆయన రెండు సంవత్సరాలు అవుతుంది కాబట్టి ఒక రెండు వందల మందికి అన్నదానము మా మిత్రు బృందం ద్వారా అన్నదానం జరపడం జరిగింది ఆర్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరు కూడా మన వాళ్ళు చనిపోయిన ఉంటారు వాళ్ళ జ్ఞాపకాలు విడిపోకుండా ఉంటుంది అట్లాంటప్పుడు సంవత్సరకాలు ఇక్కడ లేని వ్యక్తులు చాలా మంది ఉన్నారు ఈ స్టాండ్ ఏరియాలో తిరుపతి బస్ స్టాండ్ ఏరియాలో ఇక్కడ లేని వ్యక్తులు చాలా మంది ఉంటారు వాళ్ళతో ఈ ఆర్ఆర్ ఫౌండేషన్ ద్వారా ఓ రెండు వందల మందో వంద మందో ఇలా మన గుర్తుకు వాళ్ళ గుర్తింపుగా మన అన్నగ అన్నదాన కార్యక్రమాలు చేయాలని ప్రతి ఒక్కరికి కూడా వినపించుకుంటున్నారు